ఏదో లోపం ఉన్నట్టు. మీ గురువు సహాయంతో మీ ముడతను సాపు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ముడత అంటే అందరూ తెలుసు. ఇప్పుడు దుప్పటి మడతేస్తాము, మడతలు పడతాయి, మనం సాపు చేసి సరి చేస్తాము, అప్పుడు వీపుకి ఒత్తుకోకుండా హాయిగా ఉంటుంది. అట్లా దాన్ని ఉదహరిస్తున్నారు అనమాట. మీ గురువు సహాయంతో ఆ ముడతను సాపు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అందుకే గురువు ఉంటే అలాంటి ముడతలు తీసేసుకోవడానికి అవకాశం ఉంటుంది అనమాట. ఆయనతో నిలకడైన సంసర్గాన్ని నిలుపుకుంటూ మీ రోజువారీ ధ్యానం ద్వారాను ఆయన బోధలను, ఆయన మీకు ఉపదేశించిన సాధనను అనుసరిస్తే ఆయన మీకోసం ఆ ముడతను సరిచేస్తాడు. కాబట్టి ఇక్కడ యోగానంద గారు అలా సరిచేసే గురువుల గురించి సాధకులకు ఉండాలన్నట్టుగా చెప్తున్నారన్నమాట. నేను దైవ సాక్షాత్కారం పొందానని కేవలం అనుకున్నంత మాత్రాన మీరు దైవంతో ఉండలేరు. మిమ్మల్ని మీరు మెరుగుపరుచుకోవాలి, మిమ్మల్ని మీరు పరిపూర్ణంగా చేసుకోవాలి. భవిష్యత్తులో భగవంతుడి సాక్షాత్కారం పొందబోవడానికి, నిజంగా సాక్షాత్కారం పొందడానికి మధ్య చాలా తేడా ఉంది. అనుకువ, జ్ఞానం, భక్తి ద్వారా తప్ప మరో విధంగా ఆయన మీరు ఎన్నడూ తెలుసుకోలేరు. ఈ మూడు బాగా గుర్తుపెట్టుకోండి. అనుకువ మనం అప్పుడప్పుడు వాడేదే ఇది, అనుకువగా ఉండాలంటారు అట్లా. తర్వాత జ్ఞానం, సరైన జ్ఞానం, ఆధ్యాత్మిక జ్ఞానం, ఆత్మజ్ఞానం, దైవ జ్ఞానం, ధ్యాన జ్ఞానం, ఇవన్నీ అన్నమాట. అనుకువ జ్ఞానం, తర్వాత భక్తి ద్వారా తప్ప మరో విధంగా ఆయన మీరు ఎన్నడూ తెలుసుకోలేరు. భక్తి ఉండాలి తప్పితే, ఇందాక ఒక సైంటిస్ట్ గురించి మనం ఉదాహరణ చెప్పుకున్నాం. సైంటిస్ట్కి భక్తి అవసరంలా, ఆ పరిశోధన, జ్ఞానము, పట్టుదల ఉంటే చాలు. కానీ దైవం విషయంలో మాత్రం ధ్యానంలో భక్తి తప్పనిసరి అన్నమాట. భక్తి లేకుండా కేవలం పరిశోధన, విశ్లేషణ, గ్రంథ అనేక గ్రంథాలు చదవడం ఎన్ని చేసినా సరే మళ్ళీ అక్కడ పొందలేరు, భగవంతుని పొందలేరు. అనుకో ఉన్నవాడే భగవంతుని తెలుసుకోగలడు. ఎవరైతే అధిచేతనలోకి గాఢంగా పోగలరో వారిలో తమంత తామే అసాధారణమైన ఆధ్యాత్మిక శక్తులు వృద్ధి చెందుతాయి. ప్రకృతి శక్తుల మీద వారికి నియంత్రణ ఉంటుంది. కానీ నిజమైన దైవచేతనలో ఉన్న ఏ మనిషి తన శక్తులను తెలివి తక్కువగా అహంకారపూరిత ప్రదర్శన కోసం ఉపయోగించరు. ఇది కూడా మీరు కనిపెట్టండి. ఎక్కడన్నా ప్రదర్శనలు పెట్టి, బయట స్టేజీల మీద ప్రదర్శనలు పెట్టి, ఆ ప్రదర్శనలో ఇదిగో దైవశక్తి, ఇదిగో నాకు దైవశక్తి, ఇదిగో నాకు ఆత్మసాక్షాత్కారం జరిగిందని నిరూపించడం కోసం ఎవరైనా చెప్తున్నారంటే అందులో అబద్ధం ఉంది, మభ్యపెట్టేది ఉంది అని మాత్రం అది కూడా గ్రహించాలన్నమాట.
ఈశ్వరుడే ఏకైక కర్తని గ్రహించి జ్ఞానులు తమకు ఆయన ప్రసాదించిన అసామాన్యమైన బహుమతులను వినయంగా ఆయనకే తిరిగి అర్పిస్తారు. ఈ విశ్వంలో ప్రతిదీ ఒక అద్భుతం కాదు. కేవలం తన ఉనికి చేతనే మానవుడు ఒక అద్భుతం కాదు. భగవంతుడు సృష్టించిన అన్ని అద్భుతాలతోనూ మానవులు తృప్తి పడకపోతే ఆయన సాధువులు ఇంకా ఇతర అద్భుతాలు ఎందుకు ప్రదర్శించాలి? భగవంతుడే గొప్ప అద్భుతం. ఇక మళ్ళీ నా నేను అద్భుతం చేస్తానని చూపిస్తే నీ సొంత అహంకారాన్ని బయట పెట్టుకున్నట్టుగానే. ఏదైనా ప్రత్యేక కారణం తరచుగా అవగాహనకి అందనిది ఉంటే తప్ప భగవంతుడు వారిని ఆజ్ఞాపిస్తేనే వాళ్ళు చేస్తారు, లేదంటే వాళ్ళు ఎన్నడూ చేయరు. కాబట్టి ఒకవేళ ఆత్మసాక్షాత్కారం పొందినా భగవంతుని తెలుసుకున్నా ఆ భగవంతుడే వాళ్ళ చేత అద్భుతాలు ఎప్పుడైనా చేస్తాడు, అంతేగాని వాళ్ళకు వాళ్ళు పూనుకొని చేయలేరన్నమాట. అది కూడా గమనించగలగాలి. పూనుకొని చేస్తున్నారా, భగవంతుడు చేస్తున్నాడా అనేది కూడా గమనించి తెలుసుకోగలిగితే అప్పుడు గురువుని అర్థం చేసుకోగలుగుతారు. సరైన గురువుని అర్థం చేసుకొని ఆ గురువుని ఫాలో అవ్వగలుగుతారు. అసలు అనుకువ, భక్తి, జ్ఞానం అని చెప్పుకున్నావు కదా. మీకు ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ ఇప్పుడే చెప్తాను. నేను ఆత్మసాక్షాత్కారం అంటే ఏంటి, అసలైన విషయాన్ని మీరు తెలుసుకోవాలి తప్పనిసరిగా సాధకులు అని చెప్పి వినిపిస్తున్న ఈ ప్రధానమైన చెప్తూ ఉండగా ఇద్దరు లెఫ్ట్ అయ్యారు, ఇద్దరు లెఫ్ట్ అయ్యారు, ఉన్న పది మందిలో ఇద్దరు లెఫ్ట్ అయ్యారు. అంటే అప్పటి వరకు ఉండి ఏది ప్రధానం అది పూర్తిగా వినకుండా అంటే నిజంగా అది కూడా.